గీతా పారాయణంలో అందరూ పాల్గొనండి. తాండూర్ గీతా సత్సంగ్ సేవా సమితి ఆధ్వర్యంలో శుక్రవారం తాండూర్ పట్టణంలోని కన్యా పాఠశాల హనుమాన్ దేవాలయంలో 41 రోజుల పాటు జరుగుతున్న భగవద్గీత పారాయణంలో భాగంగా సాయంత్రం 5 గంటలకు డాక్టర్ రాజశేఖర్ శాస్త్రి ముఖ్య వక్త పాల్గొని గీతా పారాయణం చేయడం ద్వారా అనేక లాభాలు చేకూరుతాయని, అలాగే గీతా చదవడం ద్వారా మనిషి యొక్క రాత మారుతుందని తెలియజేశారు. ఇటీ కార్యక్రమంలో గీతా సత్సంగ్ సేవా సమితి సభ్యులు, హనుమాన్ మహిళా భజన మండలి సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క నోటి నుండి వచ్చింది కాబట్టి ఎవరు వింటే చాలు, చెప్పే అవసరం లేదు, చెవులతో వింటే చాలు ఆ పరమాత్ముని యొక్క అనుగ్రహం చాలా దగ్గరికి వస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్ముడే అర్జునుడికి చెప్పిండు. ఈ కాలంలో కూడా ఉన్నాం మన భక్తులు. ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారంట. ఎంతటి ప్రేమ ఉన్నదానికంటే ఒక్క రూపాయి దానము చేయాలి, మస్తు పైసలు, ఏడేడు తరాలు తిన్నా కూడా ఇంకా మిగిలేటన్ని పైసలు ఉన్నాయి. భగవంత్ భర్త ఏం చేయాలంటే రోజు దీపము పెట్టాలి, ఒకటే అగరబత్తి తీయాలి. ఆ ఒక్క అగరబత్తిని 2 సార్లు ఇట్లా తిప్పి ఉప్పున ఊది ఆరి అడబెట్టాలి, దీపము కూడా ఆర్పి పెట్టాలి. అట్లా దీపం వాళ్ళది లెక్క ఏముండాలంటే ఒక్కసారి దీపం నూనె పోస్తే 7 రోజులు రావాలి భార్య భర్త. భార్య కన్నా భర్త పిసినారి, భర్త కన్నా భార్య ఇంకా పిసినారి, కానీ భక్తి మాత్రము అంతో ఎంతో ఉన్నది. ఒకనాడు ఏం చేసిండు భర్త అంటే దీపారాధన చేసిండు, అగరబత్తి ముట్టించిండు, ఆఫీస్ తొందరలో మర్చిపోయిండు. ఒక 2 కిలోమీటర్లు నడుచుకుంటా పోయిండు. పోగానే 2 కిలోమీటర్లు పోయిండు, గుర్తుకొచ్చింది, అయ్యో నేను దీపం పెట్టినా అగరబత్తి పెట్టినా మర్చిపోయినా, అది ఎంత కాలిపోయానో అగరబత్తి ఎంత కాలిపోయానో అని మళ్ళీ 2 కిలోమీటర్లు ఉరుకుతురుకు ఉరుకుతా ఇంట్లో కొరుకుతుంటే భార్య అన్నది, ఏంటి కొరుకుతున్నారండి మీరు అంటే, అప్పుడు భర్త అన్నాడు, ఏం లేదు నీకు తెలుసు కదా, నిత్యము దీపం ఆరాధన చేసి ఉప్పున ఊదుతుంటే అగరబత్తి కూడా ఆరిపోతుంటే ఈరోజు అట్టనే ఉంది, 2 కిలోమీటర్లు పోయినా మళ్ళీ 2 కిలోమీటర్లు వచ్చినా అంటే భార్య అన్నది, నేను ఎవరి భార్య తెలుసా నీకు అని. అంటే భర్త అనే, అవును నువ్వు నా భార్య, పిసినారోని భార్య, మళ్ళీ నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయట కాలు పెట్టినావో లేదో ఆ అగరబత్తి దీపం రెండు అప్పుడే ఆర్పి పడేసిన అనగానే భర్తకు మళ్ళా భార్య అంటున్నది, మొన్ననే 2 జోళ్ళ కొత్త జోళ్ళ చెప్పులు కొనుక్కుంటే కాళ్ళకి వేసుకుంటే బాటా చెప్పులు 1000 రూపాయలు అయ్యి 2 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయిర్రు, 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చారు, 4 కిలోమీటర్లు అయ్యే నీ కాళ్ళకు ఉన్న చెప్పులు ఎంత అరిగిపోయాను కదా అని. అంటే భర్తనే, నేను ఎవరి భర్తను మీకు తెలుసా అంటే, అవును పిసినారి భర్త తీసేది. అటువంటి భక్తులు ఈ కలి ప్రమాణము లోపల అధికంగా ఉంది.
లోభత్వము చేసే తావుల చేయాలి కానీ దైవ పూజలో కాదు. ఈనాడు ప్రసాదము పెట్టే తావుల కూడా ఎటువంటి ప్రసాదము పెడతాము అంటే ఆ భగవంతుడు తినేటోడు లేడనేటువంటి ఆలోచనతోటి మనం ఏ విధంగా పెడతాము. ఇప్పుడు ఇంకా ఈడ నయ్యం ఆంజనేయ స్వామి, ఈడ కూడా అట్లనే. ఏ గుడి అయినా చూడండి, గుడి మొత్తం సింధూరం పడకు పెట్టుకోవాలి, పక్కకు
రుద్దాలి.
రుద్దుతారా లేదా? మీ అంతరాత్మకు చెక్ చేసుకొని చెప్పుకోండి, నాకు చెప్పకండి. ఎందుకు ఆ దేవుడు అడిగేది లేదు, చేసేది లేదు. మనం ఎప్పుడన్నా మన చీరకు రుద్దుకున్నామో, మన 2000 3000 చీర ఉంటది, సింధూరం రుద్దరాదు, యాదో గోడకు రుద్దాలి. నిండు సభలో కూడా అనంతమైనటువంటి చీరలనిచ్చి కాపాడిండా పరమాత్మ అంటే, ఆ ద్రౌపదీదేవి కూడా పూర్వము అంతకంటే గొప్ప పని ఒకటి చేసింది. ఏం చేసింది అంటే, ఒకసారి పెళ్లి కానకంటే ముందు చెలికత్తెలతో ఆమె నీళ్లకు పోతది. నీళ్లకు పోయినప్పుడు శాపానుగ్రహ సామర్థ్యము కలిగినటువంటి భృగు మహర్షి స్నానానికి పోయి ఉంటాడు. స్నానానికి పోయినప్పుడు తన మీద ఉన్నటువంటి బట్టలన్నీ తీసి కూడా ఒడ్డుకు పెట్టి దిగంబరంగా కేవలం ఒక కౌపీనముతోటి నీళ్లలో దిగింటాడు. స్నానము చేస్తా ఉంటే నీటి ప్రవాహానికి ఆయనకున్నటువంటి కౌపీనము కొట్టుకొని పోతుంది. బయటికి వద్దామా అంటే ద్రౌపది ఏమో చెలికత్తెలతోటి ఉన్నది, లోపల కూర్చుందాము అంటే కౌపీనము పోగొట్టుకుని పోయింది. ఆయన సంకటమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ద్రౌపదీదేవి అంటది, స్వామి గురువు గారు, మీ దర్శనము కొరకు గంట సేపు అయ్యింది నేను ఈడ ఒడ్డునున్నా, మీరు కాస్త బయటికి వస్తే మిమ్మల్ని దర్శనము చేసుకుంటా అంటే భృగు మహర్షి అంటాడు, నేను బయటికి రాలేనటువంటి పరిస్థితిలో ఉన్న ద్రౌపది అన్నప్పుడు సూక్ష్మంలో తెలుసుకున్నటువంటి ఆ తల్లి ఆ యొక్క చీర యొక్క కొంగును చింపి మారుగా పోయి ఇట్లా విసిరేసి వస్తదంట. వస్తే ఆ చీర కొంగుని కట్టుకొని ఆ మహాముని బయటికి వచ్చి అందరి లోపల ద్రౌపదిని చూసి, ఆమె చీర కొంగును చూసి ఆమెకు వరమిస్తాడు. ఓ మహాసాధ్వి, ఈనాడు నాకు ఇంతటి జానెడు బట్టనిచ్చినవు కదా, ఈ జానెడు బట్టనే నీకు భవిష్యత్తు కాలం లోపల వస్త్రాపహరణమనైతది, అప్పుడు అనంతమైన చీరలై నీ మానము కాపాడుతుంది, ఇది నా యొక్క వరము అని చెప్పిండంట.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.